సార్ నమస్కారం సార్.
నమస్తే.
పవన్ కళ్యాణ్కి చిరంజీవికి మధ్యలో గొడవ పెట్టినట్టుగా బాలయ్య పెట్టినట్టుగా తెలుస్తుంది. వీళ్ళు బాలయ్య వల్ల వీళ్ళు అన్నదమ్ములు ఇద్దరు మాట్లాడుకోవడం మానేసినట్టుగా తెలుస్తుంది. గతంలో అన్నయ్యని ఏమన్నా కానీ అన్నదమ్ముల ముందులో వచ్చి మాట్లాడే విధానం మనకు కనిపిస్తుంది ఎక్కువగా. ఈసారి అన్నదమ్ములు అంటే అన్నయ్యకు ఎంత వచ్చినా కూడా అన్నదమ్ములు ఒక్క స్టేట్మెంట్ కూడా ఇవ్వడం జరగలేదు. తర్వాత బాలయ్య ఫ్యాన్స్ కూడా ట్రోల్ చేయడం, తర్వాత మాటలు అంటాం, కామెంట్స్ మనం రకరకాల చూసింది సార్. ఇప్పుడు ఒక్కసారి కూడా వీళ్ళిద్దరు ఒక్క స్టేట్మెంట్ కానీ ఎలా మాట్లాడలేదు. మరి నిజమే అనుకోవచ్చు సార్, జనసేనకు అవసరం ఉన్నప్పుడు చిరంజీవిని వాడుకున్నారు, ఇప్పుడు నాకు అవసరం వచ్చినా అన్నదమ్ములు మాట్లాడలేదు అన్నట్టుగా కొంచెం వార్తలు బయటకు వస్తున్నాయి సార్. దీన్ని ఏ విధంగా చూడొచ్చు సార్?
యా, ఇది వాస్తవమైన న్యూస్. ఎందుకంటే చిరంజీవి మామూలుగా చిరంజీవికి ఏ సమస్య వచ్చినా లేకపోతే చిరంజీవిని ఎవరు విమర్శించి వచ్చినా విమర్శించినా ఆయన రియాక్ట్ అవ్వడు. జనరల్గా నాగబాబు రియాక్ట్ అవుతాడు, లేదా పవన్ కళ్యాణ్ రియాక్ట్ అవుతాడు. ముందుగా వాళ్ళ అన్నదమ్ములు వస్తారు, అంటే నన్ను మమ్మల్ని దాటి తర్వాత చిరంజీవి దగ్గరికి వెళ్ళండి అన్నట్టుగా వీళ్ళిద్దరూ ఒక మంచి గోడలాగా చిరంజీవికి అండగా ఉంటారనమాట. సో అలాంటిది బాలయ్య అవమానకరంగా చిరంజీవిని మాట్లాడిన పద్ధతి, అంటే డైరెక్ట్గా చిరంజీవిని ఏమనలేదు కానీ అక్కడ కామినేని ఇట్లా చిరంజీవి చిరంజీవి గారు జగన్ని రమ్మని కలుస్తానని చెప్పినప్పుడు చిరంజీవి గారు బ్యాచ్ని తీసుకెళ్లారు, ఇక్కడ ప్రొడ్యూసర్ హీరోని తీసుకెళ్ళాడు, అతనేమో రాలేదు. గట్టిగా చిరంజీవి గారు ఇంకో మాట్లాడితే ఏంటయ్యా ఇది, మమ్మల్ని రమ్మని ఇప్పుడు ఆయన కలవనంటే ఎలాగా అని పేరుని నన్ను నిలదీస్తే అప్పుడు వచ్చాడు ఆ శాడిస్టు అన్నట్టుగా మాట్లాడాడు. దాంతో ఇతను లేచి, నిజానికి ఇతనికి సంబంధం లేదు, అతనేదో మాట్లాడేది, ఇతను సైలెంట్గా ఉండొచ్చు, ఇతను లేచి ఎవడు పిలవలేదు అని ఒక కేర్లెస్గా మాట్లాడాడు. మామూలుగా అయితే బాలయ్య స్థానంలో ఇంకెవరన్నా ఉండి ఎవడు పిలవలేదంటే పెద్ద విషయం కాదు. మీరెవరో చెప్తారు పలానా ఆయన పిలిచాడు సార్ అంటే ఎవడు పిలవలేదయ్యా అని మనం అంటాం, అది ఆయన్ని అవమానించినట్టు కాదు. కానీ బాలయ్యకు ఒక ఫ్లాష్ బ్యాక్ ఉంది, అంటే అనేకసార్లు చిరంజీవిని అవమానించిన సందర్భాలు గతంలో ఉన్నాయి. మా బ్లడ్ వేరు మా బ్రీడ్ వేరు అనడం కానీ, చిరంజీవిని గురించి చాలా కేర్లెస్గా మాట్లాడడం కానీ, అంటే బాలయ్యకి ఏంటంటే ఫిల్టర్స్ ఉండవు. ఆయన ఏ లోపల ఏముంటుంది, మనం అందరం కూడా లోపల ఒకటి ఉంటుంది, బయట ఒకటి మాట్లాడుతుంటాం పబ్లిక్లో, అంటే ఫిల్టర్స్ ఉంటాయి మనకి. బాలయ్య లాంటి వాళ్ళకి ఫిల్టర్స్ ఉండవు. ముఖ్యంగా ఆయనకి పొలిటికల్ ఒక క్యారెక్టర్ అనేది ఏర్పడలేదు ఆయనకి. పాలిటిక్స్లో ఉన్నా కూడా ఆయన బయట ఎట్లా షూటింగ్లో ఎలా ఉంటాడో అలాగే మాట్లాడేస్తుంటాడు. అందుకని అక్కినేని తుక్కినేని లాంటి భాష కూడా ఆయనకి ఎందుకు వస్తుందంటే ఫిల్టర్స్ లేవు ఆయనకి. సో అట్లాగే అసెంబ్లీలో కూడా ఆయన పద్ధతి కూడా గ్లాసెస్ పైన పెట్టుకోవడం, జోబీలో చేతులు పెట్టుకోవడం, ముద్ద ముద్దగా తాగేస్తున్నట్టుగా మాట్లాడడం, ఇవన్నీ కూడా ఆయన బాడీ లాంగ్వేజ్ అంతా కూడా చిరంజీవిని హర్ట్ చేసినట్టుగా ఉన్నాయి. పైగా నన్ను పిలవలేదు అన్న లిస్ట్లో నా పేరు లేదు అన్నాడు. సో దీంతో మామూలుగా అయితే బాలయ్య మీద గతంలో నాగబాబు చాలా తీవ్రంగా నా బ్లడ్ వేరు నా బ్రీడ్ వేరు అన్నప్పుడు చాలా తీవ్రంగా మాట్లాడిన వీడియో కూడా ఆ మధ్య వైరల్ అయింది. నీ బ్లడ్ ఏంటి, నువ్వు నువ్వేమన్నా రాజవంశమా అది ఇది అని గట్టిగా అప్పుడు ఇచ్చుకున్నాడు. తర్వాత ఎవరో బాలకృష్ణ అంటే ఎవరు నాకు తెలిసిన బాలకృష్ణ, బాలయ్య అంటే పాత ఒక నటుడు ఉన్నాడు ఆయన అని కూడా వ్యంగ్యంగా మాట్లాడిన సందర్భాలు ఉన్నాయి. అలాంటిది ఈసారి సైలెంట్ అయిపోయారు. ఈసారి సైలెంట్ అవ్వడానికి కారణం ఏంటి అంటే వాళ్ళు ఈ ప్రభుత్వంలో ప్రముఖంగా ఉన్నారు. ఈయన పవన్ కళ్యాణ్ డిప్యూటీ సీఎంగా ఉన్నాడు, నాగబాబు ఎమ్మెల్సీగా ఉన్నాడు, రేపో మాపో మంత్రి కూడా ఇచ్చే అవకాశాలు ఉన్నాయి. అందుకని ఇప్పుడు బాలయ్య గురించి ఏమన్నా మనం కామెంట్లు చేస్తే ఇది విత్ ఇన్ the కూటమిలో గందరగోళానికి దారితీస్తుందని ఒక వ్యూహాత్మక మౌనం పాటించాల్సిన పరిస్థితి వాళ్ళకి ఏర్పడింది. అయితే చిరంజీవి ఇమీడియట్గా ఆయన అందరూ కూడా ఆశ్చర్యపోయారు, చిరంజీవి అంత అర్జెంటుగా ఎందుకు ప్రకటించాడు. ఇమీడియట్గా ఆయన ప్రకటించి జగన్ మమ్మల్ని అవమానించలేదు, మేము ఎలా పిలిచాడు, ఎలా వెళ్ళాము, ఇవన్నీ కూడా క్లియర్గా చెప్పాడు. రెండోది బాలయ్యను మేము కాంటాక్ట్ చేసాం, నేను కాంటాక్ట్ చేస్తే ఆయన టచ్లోకి రాలేదు. అలాగే జమ్ని కిరణ్ని కూడా చెప్పాను నేను కాంటాక్ట్ చేయమని, కాంటాక్ట్ చేస్తే ఆయన టచ్లోకి రాలేదు అని చెప్పాడు. అంటే బాలయ్యని పిలవలేదు అనేది అబద్ధం, పిలిచాను రాలేదు అనేది క్లియర్గా చెప్పాడు. అలాగే జగన్ మమ్మల్ని అవమానించిందో ఏమీ చేయలేదు, మేము పిలిచాడు, ఫస్ట్ లంచ్ మీటింగ్ పిలిచాడు, లంచ్ మీటింగ్కి వెళ్ళాము, నేను ఎక్స్ప్లెయిన్ చేశాను. తర్వాత కోవిడ్ టైంలో ఐదు మంది రమ్మన్నారు, లేదు నేను పది మంది వస్తామని చెప్తే సరే అన్నారు, వెళ్ళాము. వెళ్ళినాక ఆయన మాట్లాడిన మాతో మా సమస్యలు అన్నాడు, కొన్ని సాల్వ్ చేశాడు, ఇవన్నీ డీటెయిల్గా రాశాడు. దీన్ని వైసీపీ వాళ్ళు ఏం చేశారంటే, వాళ్ళు ఏంటంటే అదేదో అంటారు కదా, గోతికాడు నక్కలాగా వెయిట్ చేస్తున్నారు, ఈ కూటమిలో ఏమైనా విభేదాలు వస్తాయేమో. ముఖ్యంగా కమ్మ కాపు కాంబినేషన్ అనేది బ్రహ్మాండంగా సక్సెస్ అయింది చంద్రబాబుకి. దీన్ని బ్రేక్ చేయాలని వాళ్ళు ఎలక్షన్ ముందు నుంచి ట్రై చేస్తున్నారు, ఎలక్షన్ తర్వాత కూడా ట్రై చేస్తున్నారు. ఈ నేపథ్యంలో బాలయ్యది నిజానికి బాలయ్య జగన్ని సైకో అన్నాడు, దాన్ని కూడా వాళ్ళు పక్కన పెట్టేసి చిరంజీవి బాలయ్య ఈ టాపిక్ని వాళ్ళు తీసుకొని దీన్ని బాగా వైరల్ చేశాడు. చివరికి జగన్ కూడా దీన్ని ఓపెన్గానే మాట్లాడాడు. ఈ నేపథ్యంలో ఏమైందంటే కొంతకాలం చిరంజీవి మీద బాలయ్య ఫ్యాన్స్ విపరీతంగా విరుచుకుపడడం, చిరంజీవిని గురించి బ్యాడ్ కామెంట్స్ చేయడం ఇవన్నీ జరిగాయి. ఇవేవి జరుగుతుంటే కూడా పవన్ కళ్యాణ్ కనీసం ఒక స్టేట్మెంట్ ఇవ్వడం కానీ, ఏదో ఒక రకమైన స్టేట్మెంట్ ఇవ్వడం కానీ ఏమీ చేయలేదు, సైలెంట్ అయిపోయాడు. నాకు కనీసం పవన్ కళ్యాణ్ అంటే డిప్యూటీ సీఎం సైలెంట్గా ఉన్నాడంటే అర్థం చేసుకోవచ్చు. చివరికి నాగబాబు కూడా సైలెంట్ అయిపోయాడు. ఇది చిరంజీవి బాధ కలిగించింది అనేది ఇప్పుడు వస్తున్న వార్త. ఇందులో నిజముందా లేదో మనకు తెలియదు, కానీ కాంటెక్స్ట్ చూస్తే నిజముండే అవకాశం ఉంది. పైగా చిరంజీవికి ఇప్పుడు మళ్ళీ ఆయన్ని పోర్న్ స్టార్ లాగా చేసి ఫే డీప్ ఫేక్ వీడియోలు చేసినప్పుడు కూడా కనీసం అదే పవన్ కళ్యాణ్ ఆ ప్లేస్లో ఉంటే ఎట్లా ఉండేది రియాక్షను, చిరంజీవికి తగిన రియాక్షన్ ఎక్కడా లేదు, ఆయనే పోయి కంప్లైంట్ ఇచ్చుకోవాల్సి వచ్చింది అనేది అంటున్నారు. అట్లాగే చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్ కూడా ఇక్కడ మీటింగ్ పెడితే అతన్ని కూడా వీళ్ళ తమ్ముళ్ళే ఆపేశారు అనేది కూడా ఒక వార్త వస్తుంది. ఎందుకంటే దీని మీద ఉద్యమం చేయాలని చిరంజీవి ఫ్యాన్స్ అసోసియేషన్లు బ్లడ్ బ్యాంకులు మీటింగ్ పెట్టారు.
సో దాని వెనక చిరంజీవి ఉన్నాడని చెప్తారు, కానీ ఆపేశారు. అంటే ఒక రకం ఏంటంటే పవన్ కళ్యాణ్ తీసుకున్న నిర్ణయం పొలిటికల్గా కరెక్టే, ఎందుకంటే బాలకృష్ణ ఏదో కాంటెక్స్లో అని ఉండొచ్చు, దాన్ని పెంచి పెద్దది చేసి గందరగోళం అయితే ప్రాబ్లము పొలిటికల్గా. అంటే ఎప్పుడైనా ఒక సామెత ఉంది, ఒక మహాయుద్ధంలో గెలవాలంటే అనేక చిన్న యుద్ధాల్లో ఓడిపోవాలని. To win a war you have to lose many battles అంటారు ఇంగ్లీష్లో. అలాగా మేజర్ కర్తవ్యం ఏంటంటే మళ్ళీ ఎన్నికల్లో ఇదే కూటమి రంగంలోకి వెళ్ళి మళ్ళీ గెలవాలనేది పవన్ కళ్యాణ్కు ఉండే స్ట్రాటజీ. ఆ స్ట్రాటజీలో కోసం చిన్న చిన్న కాంప్రమైజెస్ అనేవి తప్పదు. సో అందుకని పవన్ కళ్యాణ్ ఏంటంటే క్లారిటీ ఉన్నాడు, లాంగ్ టర్మ్ గోల్ ఏంటి, షార్ట్ టర్మ్ ఉన్న ప్రాబ్లమ్స్ని మనం ఎలా అడ్రస్ చేయాలన్న దాంట్లో పవన్ కళ్యాణ్ క్లారిటీ ఉంది. అట్లాగే చంద్రబాబు కూడా దీన్ని దీని మీద డ్యామేజ్ కంట్రోల్ అనేది చంద్రబాబు కూడా ఎఫెక్టివ్గా చేయగలిగాడు. ముఖ్యంగా ఆ రికార్డులను తొలగించే విధంగా ప్లాన్ చేసి కామినేని దగ్గర దగ్గర చెప్పించి మా నా రికార్డులు తొలగించానని, కామినేని తొలగించినప్పుడు ఆటోమేటిక్గా బాలయ్యది కూడా తొలగిస్తారు, ఎందుకంటే దానికి రియాక్షన్గానే బాలయ్యది ఉంది కాబట్టి. సో అక్కడ ప్రాబ్లం సాల్వ్ అయింది. అట్లాగే పవన్ కళ్యాణ్ ఇంటికి వెళ్ళి మరి చంద్రబాబు పరామర్శించడం వల్ల కూడా ఆ సమస్య కొంతవరకు డిఫ్యూజ్ అయింది. అట్లాగే చిరంజీవి లెటర్కి బాలయ్య రియాక్ట్ అవ్వకుండా కూడా ఆయన ఆపగలిగారు. మామూలుగా ఆయన ఆప ఆయన కూడా రియాక్ట్ అయితే అది ఇంకా ఎస్కలేట్ అయ్యేది, పెరిగేది గొడవ, దాన్ని ఆపగలిగాడు చంద్రబాబు. ఆ రకంగా చంద్రబాబు దాన్ని ఎంత జాగ్రత్తగా డీల్ చేయాలో అంత జాగ్రత్తగా డీల్ చేశాడు. కానీ చిరంజీవి పాయింట్ ఆఫ్ వ్యూలో మనం కాసేపు ఆలోచిస్తే చిరంజీవి ఏంటంటే ఒకప్పుడు చిరంజీవిని నిజానికి చిరంజీవి లేకపోతే ఇటు పవన్ కళ్యాణ్కి సినిమా కెరీర్ ఉండదు, పొలిటికల్ కెరీర్ కూడా ఉండదు. ఎందుకంటే చిరంజీవి కింద నుంచి వచ్చి సక్సెస్ వెతుక్కుంటూ చాలా గ్రాడ్యువల్గా ఫైట్ చేసుకుంటూ కమ్మ డామినేషన్ ఉన్న ఇండస్ట్రీలో ఎటువంటి బ్యాక్డ్రాపు, ఎటువంటి గాడ్ ఫాదర్ లేకుండా నిలదొక్కున్నాక అల్లు రామలింగయ్య సపోర్ట్ వచ్చింది. సో అప్పటి వరకు అతను నిలదొక్కున్నాడు. తర్వాత అల్లు రామలింగ, అల్లు అరవింద్ సపోర్ట్ రావడంతో ఒక ప్లాన్డ్గా కెరీర్ని చేసుకుంటూ వచ్చాడు. సో చిరంజీవి ఈ ఈ వేసిన ఈ దారిలోనే మిగతా వాళ్ళందరూ కూడా ఈజీగా వస్తున్నారు. ఫస్ట్ దారి వేయడం కష్టం, తర్వాత ఉన్న దారిలో నడవడం పెద్ద కష్టం కాదు. అలాగా పవన్ కళ్యాణ్ పొలిటికల్గా కూడా ప్రజారాజ్యం లేకపోతే జనసేన లేదు. ప్రజారాజ్యం పెట్టడం చిరం చిరంజీవి అక్కడ కూడా ఆయనే ముందుగా దారి వేశాడు, దాంట్లో పవన్ కళ్యాణ్ నడవగలిగాడు. అట్లాగే చిరంజీవి నుంచి కొన్ని నెగిటివ్ పాఠాలు కూడా, నెగిటివ్ లెసన్స్ అంటారు, అంటే ఏమేమి చేయకూడదు కూడా చిరంజీవి దగ్గర నుంచి ఆయన నేర్చుకున్నాడు ఆ ఎక్స్పీరియన్స్ నుంచి పవన్ కళ్యాణ్. అలాగే పవన్ కళ్యాణ్ సక్సెస్కి చిరంజీవి ఉపయోగపడ్డాడు పొలిటికల్గాను అండ్ సినిమా పరంగా. అలాంటిది ఇప్పుడు తన సినిమా తన పొలిటికల్ ఆస్పిరేషన్స్లో భాగంగా చిరంజీవికి నష్టం వచ్చినప్పుడు ఇబ్బంది పెట్టాడనేది చిరంజీవి ఖచ్చితంగా బాధ ఉండే అవకాశం అయితే ఉంటుంది. కానీ